నమస్కారం. ఈరోజు అన్నా క్యాంటీన్ పునఃప్రారంభించారు. ఇది సంక్షేమ కార్యక్రమంలో చాలా అద్భుతమైన సంక్షేమ కార్యక్రమం. పేదవారికి 5 రూపాయలకి మంచి భోజనం 3 సార్లు, ఉదయము, మధ్యాహ్నము, రాత్రి. ఇది చాలా మందికి ఉపయోగపడేది, బడుగు బలహీన వర్గాలకి. మరీ ముఖ్యంగా చీమకుర్తి లాంటి ప్రదేశంలో చాలామంది వేజ్ వర్కర్స్ ఉన్నారు, వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడేది. పోయినసారి చాలా సక్సెస్ఫుల్ అయిన స్కీమ్ ఈ అన్నా క్యాంటీను. ఈరోజు పేద ప్రజల కోసము ఇది పునఃప్రారంభించడం ఎంతో సంతోషకరంగా ఉంది. దీంట్లో కూడా మంచి క్వాలిటీ ఫుడ్ ఇస్తారనేది మనం అందరం గమనించుకోవాలి. ఈరోజు ఈ మంచి కార్యక్రమానికి, ఈ కార్యక్రమం ఓపెనింగ్కి కలెక్టర్ గారికి వచ్చినందుకు ఇక్కడ ఉన్న మున్సిపల్ స్టాఫ్ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. రాబోయే కాలంలో డొనేషన్స్ ఇలాంటి మంచి కార్యక్రమం, అంటే పేదలకి డబ్బు అన్నం పెట్టే కార్యక్రమానికి చాలామంది డొనేషన్స్ ఇస్తే అది చాలా బాగుంటుందని నేను మీ అందరినీ కోరుకుంటున్నాను. ఎందుకంటే రాబోయే కాలంలో కూడా ఏమైనా బర్త్డే ఫంక్షన్స్ కానీ ఏదైనా చేసుకున్నప్పుడు డొనేషన్స్ వీళ్ళకి ఇస్తే 10 మంది పేద ప్రజలకి ఈ ఆహారం ఇచ్చేది, మంచి ఆహారం ఇచ్చేది, అది చాలా పుణ్యమైన కార్యక్రమం. అది అందరు గుర్తుపెట్టుకొని పెద్ద పెద్దగా ఏదేదో పెద్ద పెద్ద ఫంక్షన్ హాళ్ళల్లో ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టే బదులు ఇలాంటి వాటికి డొనేషన్స్ ఇస్తే 10 మందికి ఉపయోగపడుతుంది. దేవుడు కూడా మిమ్మల్ని ఇలాంటి మంచి పనులు చేసి ఆశీర్వదిస్తారని కోరుకుంటూ ఈ మంచి కార్యక్రమానికి ఇచ్చేసిన కలెక్టర్ గారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.